ఆషాఢమాసం వచ్చిందంటే చాలు ఏ ఇంట్లో చూసినా గోరంటాకు సందడి కనిపిస్తుంది. అమ్మాయిల చేతులు గోరంటాకుతో మెరిసిపోతుంటాయి. హుస్నాబాద్లో గోరంటాకు వేడుకలు ఆకట్టుకుంటున్నాయి. అందంతో పాటు ఆరోగ్య సూత్రాలు దాగి ఉన్న ఆషాఢ గోరింటాకుపై స్పెషల్ స్టోరీ. సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల్లో ఏదో ఒక నిగూఢ అర్థం ఉంటుంది. అందులో ఒకటి గోరంట పండగ. తెలుగు లోగిళ్లలో పండగైన పబ్బమైన అమ్మాయిల చేతులు, కాళ్ళు గోరింటాకుతో మెరిసిపోతుంటాయి. ఇక ఆషాఢ మాసంలో గోరింటాకును నూరి చేతులకు పెట్టుకుంటే శరీరానికి కూడా ఎంతో మంచిదని చెప్తూ ఉంటారు.
మన అమ్మమ్మల తాతమ్మల కాలం నుండి నా ఆచారంగా వస్తుంది ఈ గోరింటాకు. ఈ గోరింటాకు ఆషాఢంలో 3 సార్లు పెట్టుకోవాలి అనేది నానుడి ఉంది. ఈ గోరింటాకు మన సాంప్రదాయానికే కాకుండా ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, అందానికి అందం ఉంటుంది. ఈ గోరింటాకు గౌరీ ఇంటి ఆకు అని కూడా అంటారు. గౌరీ తన స్నేహితులతోటి వనంలోకి పోతుంటే రక్తపు చుక్క కింద పడినంతనే అది పెరిగి పెద్దదైపోతుంది. ఈ వింతను చూసి ఈ పర్వతరాజుకు చెప్తే పర్వతరాజు వచ్చేసరికి ఆ చెట్టు పెద్దదైపోతుంది. ఆ చెట్టును నేను పార్వతి రుధిరాంశతో పుట్టాను, నా వల్ల మానవలోకానికి ఏమి ఉపయోగం ఉంది అంటే, అప్పుడు గౌరి చిన్నతనంతో చేతుల ఆకులు కోసి కాళ్ళకు చేతులకు పెట్టుకుంటుంది, ఎర్రగా పడుతుంది. అయ్యో నా బిడ్డ చేతులు ఎర్రగా పడ్డాయి అని బాధపడుతుంటే నాకు ఏమీ బాధ కలగలేదు, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంది అని చెప్పగానే అప్పుడు పర్వతరాజు ఇది స్త్రీల సౌభాగ్యానికి చిహ్నంగా మానవలోకంలో సౌభాగ్యానికి చిహ్నంగా మానవలోకంలో ప్రచురింపబడుతుంది అని అప్పుడు గోరింటాకు ప్రత్యేకత గురించి చెప్తుంది. గోరింటాకు కుంకుమకు సందేహం వస్తుంది, నా విలువ తగ్గిపోతుందో అని సందేహం వస్తే ఇది అప్పుడు పర్వతరాజు అంటాడు, ఈ గోరింటాకు నుదుటిన పండదు, చేతికి మాత్రమే పండుతుంది అని చెప్తుంది. గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టము. ఇది ప్రతి శుభకార్యాలకు గోరింటాకు ప్రత్యేక స్థానం ఉంది. తర్వాత మందులలో కూడా ఉపయోగిస్తున్నారు. తర్వాత గర్భిణీ స్త్రీలు పెట్టుకుంటే కూడా మన పిల్లలు ఎర్రగా పుడతారని నానుడి ఉంది. తర్వాత మందులలో కూడా ఉపయోగిస్తున్నారు. ఆ తర్వాత పెళ్లి కాని ఆడపిల్లలు పెట్టుకుంటే ఎర్రబడుతుందని ఇది కూడా వెనకటి నుంచి మన సాంప్రదాయంగా ఉంది. ఇన్ని ఉపయోగాలకు గోరింటాకు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ గోరింటాకును అది పైగా కోన్లు పెట్టుకుంటే ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. భావితరానికి మనం చెప్పాలి, కోన్లు పెట్టుకుంటే ఇన్ఫెక్షన్ వస్తుంది, గోరింటాకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలని మన పెద్దవాళ్ళు పిల్లలకు చెప్తే గోరింటాకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. వాళ్ళు కూడా గోరింటాకును పెట్టుకోవడం అలవాటు చేస్తారు.
గోరింటాకులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయని పరిశోధనలో కూడా రుజువైంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. గ్రీష్మంలో మన శరీరంలో వేడి ఎక్కువగా ఉండి బయటి వాతావరణం చల్లగా ఉంటుంది. దీంతో బాడీ టెంపరేచర్ తగ్గి జ్వరాలు, అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. గోరింటాకులోని ప్రత్యేక గుణం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. అందుకే ఆషాఢంలో గోరింటాకు అరచేతికి, పాదాలకు పెట్టుకుంటారు.
వైశ్యభవన్లో అందరికీ గోరింటాకు వేడుకలు చేయడం జరిగింది. గోరింటాకు పండగ ఆషాఢంలో 5 సార్లు పెట్టుకోవాలని, అది అరికాల్లో మొదలు పెట్టుకొని తర్వాత చేతి పెట్టుకోవాలని మన పెద్దలు పురాణాలు చెప్పాయి. అయినా మన ఆరోగ్యానికి కానీ మన కడుపులో ఉన్న పిల్లలకు కానీ నోట్లేసుకుంటే మంచిగా పుడతారు అని మనకు అప్పటి తరాల నుండి కూడా సనాతనం నుండి కూడా వస్తుంది. పెళ్ళి అయిన ఇంట్లో అది మగవారిది కానీ ఆడవారిది కానీ మైదాకు వేడుకలు చేస్తున్నారు.
అందుకే ఈ కాలంలో గోరింటాకు తప్పక పెట్టుకోవాలని చెప్తుంటారు. హుస్నాబాద్ పట్టణంలో ఆర్యవైశ్య మహిళలందరూ ఒక్కచోట చేరి గోరింటాకు పండుగను జరుపుకున్నారు. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు హుస్నాబాద్లో ప్రతి ఇంట్లో గోరింటాకు సందడి కనిపిస్తుంది. అక్కడక్కడ మెహందీ వేడుకలు కూడా కనిపిస్తుంటాయి. సహజంగా పెరిగే గోరంట్ల చెట్లకున్న ఆకులను తీసుకొచ్చి రోట్లో వేసి మెత్తగా నూరి మహిళలు చేతులకు పెట్టుకుంటారు. అలా పెట్టుకోవడం వల్ల మంచి ఆరోగ్యం, సౌభాగ్యం వస్తుందని మహిళలు నమ్ముతారు.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శాకంబరి మరియు గోరింటాకు వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నాము. ఇందుకు వర్షం పడినా కూడా మా మహిళలందరము టైముకు వచ్చి ఈ రెండు ప్రోగ్రాంలు చాలా సక్సెస్ఫుల్గా చేశారు. అందరికీ మా ధన్యవాదములు.
భవన్లో గోరింటాకు సంబరాలు ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. గోరింటాకు పండుగ సంబరాలు అంటే గౌరింటి ఆకు అని వెనకటి నుండి ఉంది, కానీ అది గోరింటాకు సంబరాలుగా అయింది. మా హుస్నాబాద్లో అధిక సంఖ్యలో మహిళలు రావడము, మా గోరింటాకు పండుగను చేసుకోవడము అదేవిధంగా శాకంబరి పూజలు చేసుకోవడము చాలా సంతోషంగా ఉంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంట్లో ఉన్న వేడిని, చర్మ వ్యాధులను తీస్తుంది. అదొకటి. గౌరింటాకు పెట్టుకోవడం వల్ల ఇది శుభసూచకంగా అంటారు.
గోరింటాకు అలంకరణంలో ఆకుప్రెసి తెరపి ఉంటుందంటారు. మన శరీరంలోని నాడులన్నీ వేళ్ల చివరిలో అంతమవుతాయని, అక్కడి నాడులను చల్లబరిస్తే శరీరం అంతా చల్లబడుతుందని దీని సారాంశం. దీన్ని దృష్టిలో పెట్టుకుని అనాదిగా మహిళలు కాళ్ళు, చేతివేళ్లు, అరిచేతి పాదాలకు గోరింటాకు పెట్టుకోవడం కనిపిస్తుంది. గోరింటాకును ముద్దలుగా చేసి వేళ్లకు పెట్టడం వల్ల వాటికి కొత్త అందం వస్తుందనేది కాదనలేని నిజం. కొందరు దిష్టి కోసం కూడా గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు. పురాణాల్లోనూ గోరింటాకుకు ప్రత్యేక స్థానం ఉంది. మన సంస్కృతిలో పడచమ్మాయిల చేతులు గోరింటాకుకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తుంటారని చెప్తూ ఉంటారు.
మైదాకు ఎందుకు పెట్టుకుంటారంటే అనాదిగా మా అమ్మమ్మ తాతమ్మల నుండి వచ్చిన ఆచారం. ఆచారం పోవద్దనే ఉద్దేశంతో మేము మైదాకు తెచ్చి రోట్లో వేసి రుబ్బి చేతిలో పెట్టుకుంటున్నాము. అదేవిధంగా మా పిల్లలు, మా మనవలు మనవరాలు కూడా ఇదే పాటించాలి. కోన్లు పెట్టుకోవద్దు. ఆషాఢ మాసంలోనే ఎందుకు మైదాకు పెట్టుకోవాలంటే వర్షాలు పడి చెట్లు చిగురించి ఆ చిగురించిన ఆకును తీసుకొచ్చి పెట్టుకోవడం వల్ల మన ఆరోగ్యంలో ఎండాకాలంలో వచ్చిన ఉష్ణోగ్రతను తీసేస్తుంది, వేడిని తీసేస్తుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది. అందుకోసమే ప్రతి మహిళలు కంపల్సరీ ఆషాఢ మాసం రాగానే 5 సార్లు ముత్తైదులు పెట్టుకోవాలంటారు. అదేవిధంగా మేము పాటిస్తున్నాము. మళ్ళా ముందు తరాలు కూడా అదే విధంగా పాటించాలని కోరుచున్నాము.
ఏళ్ల నుంచి వస్తున్న సాంప్రదాయాలను ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నామని ఇక్కడ మహిళలు చెప్తున్నారు. ఫాస్ట్ కల్చర్లో పడిపోకుండా ఓల్డ్ is gold అంటూ ఈ ఆనవాయితీని కంటిన్యూ చేస్తున్నారు. ఆషాఢ మాసంలో అందరూ ఒకచోట చేరి గోరింటాకుతో వచ్చే అందం ఇతర మెహందీలతో రాదంటున్నారు.